కోటి జన్మల ఫలం పొందాలి అంటే కార్తీక మాసంలో శివయ్యను, విష్ణుమూర్తిని ప్రార్థించాలి. కోటి యజ్ఞ ఫలాలు అందుకునేందుకు ఒక చిన్నపాటి కార్తీక మాసం చాలు. చిన్న కార్తీక మాసం ఇంతటి మహిమాన్వితమైనటువంటి మహిమలను కలిగి ఉందంటే ఎంతటి అదృష్టం ఉంటేనో ఆ విషయం తెలుస్తుంది. కార్తీక మాసంలో శివదీక్షను తీసుకున్నవారు గిద్దలూరు పట్టణంలో నందీశ్వరునికి అభిషేకం చేసి ఆ పుణ్యఫలాన్ని పొందే ప్రయత్నం చేశారు. శివయ్య అనుగ్రహం పొందేందుకు నందీశ్వరునికి అభిషేక కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్తీక మాసం పూర్తవుతున్న నేపథ్యంలో శివయ్య అనుగ్రహాన్ని పొందాలి అంటే నందీశ్వరునికి అభిషేకం చేయాల్సి ఉంది. నందీశ్వరునికి అభిషేకం చేసేందుకు కార్యక్రమాన్ని చేపట్టారు ఆలయ అర్చకులు. ఆలయ అర్చకులి ఆధ్వర్యంలో నందీశ్వరునికి అభిషేక కార్యక్రమాన్ని నిర్వహించి పంచామృత అభిషేక కార్యక్రమాన్ని చేపట్టారు. పంచామృత అభిషేకాన్ని చేపట్టినటువంటి ఈ కార్యక్రమంలో స్వాములు, దీక్షదారులు పలువురు హాజరయ్యారు. నందీశ్వరునికి ప్రమథ గణాధిపతుడైనటువంటి నందీశ్వరునికి అభిషేకం చేసి స్వామివారిని దర్శించుకుంటే అత్యద్భుతమైనటువంటి ఫలితం లభిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. నందీశ్వరునికి అభిషేకం చేసి, అలంకరణ చేసి ఆ యొక్క నందీశ్వరుని అనుగ్రహాన్ని కృపాత్రులు అయ్యేందుకు ప్రయత్నం చేశారు శివదీక్షాపరులు. నందీశ్వరుని అనుగ్రహం అందరికీ లభించాలని దేవాలయంలో ప్రత్యేకమైనటువంటి ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. అమావాస్య రోజు నందీశ్వర అభిషేక కార్యక్రమాన్ని మీకు ప్రత్యేకంగా అందిస్తున్నాం. వీక్షించి తరించండి.
जलाटवीगलज्जलप्रवाहपावितस्थले गलेऽवलम्ब्य लम्बिताम्बुजङ्गतुङ्गमालिकां डमड्डमड्डमन्निनादमड्डमर्वयं चकार चण्डताण्डवं तनोतु नः शिव।
చెవుల మీద ఉంది. గోపురం మీద కింద కడిగేసేసేయండి నీట్గా, మనసులో ఉండకుండా.
వెనక్కి రా ఒకసారి. మళ్ళీ వెనక్కి
అక్కడ
సాయంత్రం వెళ్తారా?
చిక్కగా
లైన్ లైన్ మొత్తం.
పై లైన్, పై లైన్ మొత్తము. నేను కింది లైన్ పెడుతున్నా.
శనగలు ఎట్లా? పెద్దవే చిన్నవే? నాటుయా పెద్ద ఎర్రశనగలు? పెద్ద శనగలా?
ఎర్రశనగలు.
ఎర్రయి.
అన్నయ్య.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.